జిల్లాలోని గ్రంథాలయాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, గ్రంథాలయాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతానని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ సుహాసిని రెడ్డి తెలిపారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలో గ్రంథాలయాన్ని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి తనిఖీ చేశారు. గ్రంథాలయంలోని పుస్తకాలను ఆమె పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ నెల నాలుగవ తేదీన బాధ్యతలు స్వీకరించడం జరిగిందని, బాధ్యతలు స్వీకరించిన నుండి ప్రతిరోజు గ్రంథాలయాలను పరిశీలించడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగానికి కుస్తీ పడుతున్న వారి కోసం ప్రత్యేక పుస్తకాలను ఏర్పాటు చేయనున్నట్లు ఆమె తెలిపారు. గ్రంథాలయాల వద్దకు వచ్చి గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలను చదివినట్లయితే మేధాశక్తి పెరుగుతుందని, గ్రంథాలయాలలో మేధావుల జీవిత చరిత్ర గల పుస్తకాలు చదవడంతో వారి జీవిత చరిత్ర తెలుసుకోవడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ లైబ్రరీకి వచ్చి లైబ్రరీలో ఉన్న పుస్తకాలను చదువుకోవాలని ఆమె సూచించారు. యువకులు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారి కోసం పుస్తకాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు.
తారీఖు నాడు నేను గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. గ్రంథాలయాల పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఎక్కడన్నా ఏమైనా లోటు పాటున్నాయా, సవరించాల్సిన ఏమున్నాయని తెలుసుకోవడానికి ఈరోజు వివిధ గ్రంథాలయాలు విజిట్ చేస్తూ చేస్తూ అందులో భాగంగా ఇక్కడ శంకరంపేట రావడం జరిగింది. సంతోషకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఏ సమస్యలు లేవు, అన్ని రకాలుగా అన్ని హంగు ఆర్భాటాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ పాఠకులకు అవసరమైన మెటీరియల్ కానీ, తర్వాత బిల్డింగ్ కానీ, తర్వాత చైర్స్ కానీ, టేబుల్స్ కానీ ఏ లోటు లేదని మా లైబ్రరీయన్ గణేష్ గారు చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. ఇంకా ఎక్కువ మంది ఈ గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలని మా అభిలాష. ఎందుకంటే విజిటర్స్ తక్కువనే ఉన్నారని చెప్తున్నారు. వచ్చిన వాళ్ళల్లో కూడా ఎక్కువ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా గ్రంథాలయాలు అనేటివి విద్యార్థులకి, యువకులకి, నిరుద్యోగులకి బాగా ఉపయోగకరం. వాళ్ళు ఎక్కువ సంఖ్యలో వినియోగించుకున్నప్పుడు తప్పకుండా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసిన యొక్క లక్ష్యం నెరవేరుతుందని నేను భావిస్తున్నా. కాబట్టి నేను ఈ శంకరంపేట మండలానికి సంబంధించిన యువకులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, రానున్న కాలంలో ఇంకా జాబ్ నోటిఫికేషన్లు ఇంకా చాలా రాబోతున్నాయి తెలంగాణ మన ప్రజాపాలన ప్రభుత్వంలో. కాబట్టి ఈ గ్రంథాలయాన్ని విరివిగా వినియోగించుకోవాలి. అదేవిధంగా ఉద్యోగాల్లో మరి సక్సెస్ అయ్యి ఉద్యోగాలు సాధించి వాళ్ళ జీవితాల్లో సక్సెస్ కావాలి, గ్రంథాలయాలు వినియోగించుకోవాలని మరొకసారి చెప్తూ, ఇంకా రేపటికి వాళ్ళు వచ్చి వినియోగించుకున్న క్రమంలో ఏమైనా వాళ్ళకు ఇంకా ఇవి తక్కువ ఉన్నాయి, ఈ మెటీరియల్ తక్కువ ఉంది, ఈ గ్రంథాలు అవసరం ఉన్నాయని వాళ్ళు చెప్పినట్టయితే తప్పకుండా అవి కూడా మరి నెరవేర్చే దిశలో ముందుకు తీసుకెళ్తాం. ఈ గ్రంథాలయాన్ని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మా వంతు కృషి మేము చేస్తాం.